గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును నమస్తే వెల్కమ్ టు మనం జీవి నేను వలి ఇప్పుడు ఎక్కడ చూసినా సరే కేకే సర్వే గురించే ఎక్కువగా వినిపిస్తుంది ఎందుకంటే అన్ని సర్వేలు వేరు నా సర్వే వేరు అంటారు కేకే గారు ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి ఫిగర్స్ కూడా ఒకసారి చూస్తే అందరూ షాక్ అయిన పరిస్థితి కనిపిస్తోంది నూట డెబ్బై ఐదుకి కేవలం పద్నాలుగు స్థానాలు మాత్రమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుచుకోబోతుందని చెప్పారు సో నూట నలభై నాలుగు స్థానాల్లో తెలుగుదేశం పార్టీ పోటీ చేస్తే నూట ముప్పై మూడు స్థానాల్లో గెలుస్తుందని చెప్పారు తర్వాత జనసేన ఇరవై ఒక్క స్థానాల్లో పోటీ చేస్తే ఇరవై ఒకటికి ఇరవై ఒకటి గెలిచేస్తుంది జనసేన అని చెప్పారు సో భారతీయ జనతా పార్టీ పది స్థానాల్లో అసెంబ్లీ స్థానాల్లో పోటీ చేస్తే ఏడు గెలుస్తుందని చెప్పి చాలా స్పష్టంగా కేకే గారు చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది సో అన్ని సర్వేలు పక్కన పెట్టేసి కేకే సర్వేనే ప్రస్తుతం ట్రెండ్ అవుతున్న పరిస్థితి కనిపిస్తుంది ఏంటి అసలు దీని వెనకాల ఉన్నటువంటి ఇది నిజంగా వాస్తవమా కాదా ఏదో నోటుకు వచ్చింది చెప్పేశారు చెప్పి చాలా మంది డౌట్ పడుతున్న పరిస్థితి కనిపిస్తుంది సో దీని మీద కొంత మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం కేకే సర్వే అధినేత కేకే గారి ప్రస్తుతం అంతా ఉన్నారు వారితో మాట్లాడదాం నమస్తే అండి ఒక్కసారిగా అందరూ చూసి షాక్ అయ్యారు నూట యాభై ఒక్క స్థానాలతో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక్కసారిగా పద్నాలుగు స్థానాలకే పరిమితం అవుతుంది ఏంది కేకే సర్వే ఏంటి ఈ సర్వే ఏంటి నమ్మొచ్చా నమ్మకూడదు అని చెప్పి పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది నేను స్ట్రైట్ గా ఒక ప్రశ్న అడుగుతున్నాను చంద్రబాబు గారికి కేకే అమ్ముడు పోయారా ఏమంటారు అంటే వాళ్ళు ఎవరైనా తల కింద తపస్సు చేసినా కొనడం కష్టం సార్ అంతే ఎవరైనా ఎనీ పార్టీ మనం రిపోర్ట్ సేల్ చేస్తాం మనల్ని మనం సేల్ చేసుకోం మీరు ఎవరైనా మనకు సర్వే రిపోర్ట్ కావాలి విలేజ్ వరకు కావాలి మండల వారికి కావాలి ఎవరికైనా చేసి పెడతాం రేపొద్దున మీరు ఎమ్మెల్యే క్యాండిడేట్ గా కంటెస్ట్ చేస్తే మీకైనా సేల్ చేస్తాం రిపోర్ట్ అంటే మీకు కావాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ లేకపోతే ఎలా ఉంది ఓట్ బ్యాంకింగ్ ఏం చేసుకుంటే ఇప్పుడు టీడీపీ చేస్తాం వైఎస్ఆర్సీపీ చేస్తాం జనసేన చేస్తాం పార్టీ పార్టీ కోసం కోసం ఇప్పుడు ఇప్పుడు వాళ్ళు కూడా ఒక పార్టీ రిక్వైర్మెంట్ తోసే చేస్తాం పార్టీకి వర్క్ చేయడం వేరు కంప్లీట్ గా స్థానాలు ఇచ్చారు అంటే మీకు అట్లా తెలుసు మీకు పద్నాలుగు అనేది నంబరు చిన్న అంటే నూట డెబ్బై ఐదు పద్నాలుగు అని తక్కువ కనపడుతుంది సార్ లాస్ట్ టైం నూట యాభై ఒకటి అనే సౌండ్ బాగా రిజిస్టర్ అయింది కాబట్టి నూట అరవై ఒకటి ఎలా వెళ్తుంది ఓవరాల్ కూటమి అనేది కష్టంగా అనిపిస్తుంది మన లాస్ట్ టైం నాకు ఇదే ఇదే ప్రాబ్లం వచ్చింది నూట యాభై వెళ్ళిపోతుంది అన్నప్పుడు అసలు నరమానుడు ఎవరు నమ్మే పరిస్థితులు లేదు మా వాళ్ళు వన్ ఫిఫ్టీ ఎలా వెళ్తుంది మా వాళ్ళకి వన్ థర్టీ వరకు వన్ ట్వంటీ వరకు వెళ్తుంది కానీ వన్ ఫిఫ్టీ టచ్ అవ్వదు అని వైఎస్ఆర్ సిపి వాళ్ళు కూడా వాళ్ళు కూడా నమ్మలేదు బట్ గెలుస్తుంది కానీ కాన్ఫిడెంట్ గాని వన్ ఫిఫ్టీ అనేది పాసిబుల్ కేసు ఆల్రెడీ సిట్టింగ్ ఉన్నది పాతి సీట్ లోపలికి ఎలా వెళ్ళిపోద్ది అనేది అనేవారు కానీ పర్సెంటేజ్ ఆఫ్ ఓట్ బ్యాంకింగ్ చూడాలి మీకు లాస్ట్ టైం టెన్ పర్సెంట్ ఆఫ్ డిఫరెన్స్ కనపడింది ఇప్పుడు దానికంటే మాకు పదిహేను పర్సెంట్ డిఫరెన్స్ కనపడుతుంది ఓవరాల్ గా చూసుకుంటున్నప్పుడు కన్సాలిడేట్ గా అప్పుడు వైసీపీకి కూడా మీకు శాతం డిఫరెన్స్ ఉందా మినిమం పదిహేను శాతం డిఫరెన్స్ కనబడుతుంది సో అది రేపు పొద్దున వన్ పర్సెంట్ తగ్గచ్చు వన్ పర్సెంట్ పెరగచ్చు అది వేరే విషయం బట్ అరౌండ్ ఫిఫ్టీన్ పర్సెంట్ మీకు డిఫరెన్స్ ఉన్నప్పుడు హ్యూజ్ నెంబర్ ఆఫ్ ఓట్ బ్యాంక్ డిఫరెన్స్ వస్తుంది అంటే స్టిల్ థర్టీ ఫైవ్ పర్సెంట్ మీకు ఓట్ బ్యాంక్ వైఎస్ఆర్ సిపి అలాగే ఉంది కంప్లీట్ గా తుడుచుకు వెళ్ళిపోయింది వైఎస్ఆర్ అలా ఏం కాదు వాళ్ళకి వేసే వాళ్ళు వాళ్ళు డెఫినెట్ గా ఉంటారు ఎస్సి ఎస్టీలు మైనార్టీలు సో వాళ్ళు ఓట్ బ్యాంక్ అనేది వాళ్ళు ఉంది అంటే అందర్ ఎస్సీలు అందరూ అలా ఉంటుంది సార్ మామూలుగా దాంట్లో నైన్టీ పర్సెంట్ ఉండొచ్చు దాంట్లో ఉంటుంది మెజారిటీ పది పర్సెంట్ తగ్గినా గానీ ఆల్రెడీ మధ్యలో ఉన్నటువంటి బీసీ సెక్షన్ కొంచెం మారినా గానీ న్యూట్రల్స్ కొంచెం షిఫ్ట్ అయినా కానీ బయట నుంచి ఇంతమంది హైదరాబాద్ నుంచి ట్రావెల్ చేసి వచ్చే లేరు వాళ్ళు ప్రభావితం అంటే వాళ్ళు అక్కడ ఉన్నటువంటి అవకో తాతకో వాళ్ళు ఓట్లు వైఎస్ఆర్ కానీ వీళ్ళు కన్విన్స్ చేసే తగ్గ పరిస్థితి కనబడ్డాయి ఇంతమంది లక్షల మంది వెళ్ళినప్పుడు సో అయితే మీరు ఏ విధంగా శాంపిల్స్ తీసుకున్నారు ఎట్లా సర్వే చేశారు ప్రజలు ఎందుకు నమ్మాలి అంటే మనకు చాలా ఇంట్రెస్ట్ చెప్పాను సార్ మనం ఒక ఫోర్ లేయర్స్ లాగా చేస్తాం ఫస్ట్ లేయర్ ఏంటంటే ఇషియల్ గా ఫైవ్ హండ్రెడ్ టూ థౌసండ్ శాంపుల్స్ ఎందుకంటే డే వన్ నే ఎక్స్పెక్ట్ చేస్తారు కాబట్టి మనకు ఆ బ్రాండింగ్ మీద ఒక ఎలా ఉంది అక్కడ నియోజకవర్గం అనే పరిస్థితులు దాన్ని బట్టి మేము అంచనా ఒక ఫస్ట్ వన్ లేయర్ మనం తీస్తాం ఆ ఫస్ట్ లేయర్ లోనే కనీసం మనకు ఏపీ వరకు చూసుకుంటే ఒక యాభై యాభై నియోజకవర్గ నియోజక వరకు పక్కన పెట్టేచ్చు ఇది ఎవరు కన్నా కాన్ఫిడెంట్ తెలిసిపోద్ది తక్కువ సెండ్ మీరు ఇళ్ళినా కానీ ఒక రెండు రోజులు స్పెండ్ చేసినా కానీ శాంపుల్స్ గింపుస్ లేకుండా గా నియోజకవర్గం కార్ లో నలుగురు మీకు రెండు రోజులు తెలిసిపోయే ఉంటాయి ఒక యాభై నియోజకవర్గాలు పక్కన పెట్టేస్తా గా తర్వాత చెప్తాను సార్ త్రీ మంత్స్ ముందే పక్కన పెడతాం బట్ ఇండివిజువల్ ఒక ఎమ్మెల్యే గారు ఆర్డర్ ఇచ్చారు వైఎస్ఆర్సీఎం తీసుకుని ఆర్డర్ ఇచ్చారు అనుకోండి ఆయన విలేజ్ వారి రిపోర్ట్ కావాలి కేకే అన్నప్పుడు ఆయన సర్వేతో పాటు చుట్టుపక్కల కూడా మండల వారిగా తీసుకునేది ట్రై చేస్తాం ఎందుకంటే మనకు ఒక టీం నాకు పంపించినప్పుడు చుట్టుపక్కల తీయడానికి చాలా ఈజీగా ఉంటుంది అకామిడేషన్ కానీ ట్రావెలింగ్ కానీ మన కల్చర్ కానీ కలిసి వస్తాయి సో చుట్టుపక్కల మండలానికి తీసుకొస్తాం కానీ ఆయన విలేజ్ వారి రిపోర్ట్ సబ్మిట్ చేసే ముందర ఇంకో తాళ్ళు లేయర్ ఏంటంటే మనకు స్లీపర్ సెల్స్ ఇన్ఫర్మేషన్ అని మనకు ఉన్నటువంటి ఇంతమంది ముందు గా చేశాం కాబట్టి పలాన వల్లి గారు పలా నియోజకవర్లు నాకు బాగా తెలుసు అని ఆయనకి ఎంతో అమౌంట్ ఇచ్చి చేసేవాళ్ళు అమౌంట్ ఇవ్వకుండా ఫర్ సపోజ్ మీరు డాక్టర్ గారు అనుకోండి మీకు మేము అమౌంట్ ఇవ్వలేం కాకపోతే ఆయన హోమియోపతి డాక్టర్ రెగ్యులర్గా వచ్చేవాళ్ళు ట్రావెల్ చేసుకుంటే ఈ విలేజ్లో ఎలా ఉంది ఈ విలేజ్ రాసుకుంటే ఇన్ఫర్మేషన్ పలానా టైం వచ్చినప్పుడు అడిగినప్పుడు చెప్పేదానికి ఆస్కారం ఉంటుంది ఆ రెండు మూడు రోజు ఆయనకి ఆ స్లీపర్ సెల్ ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మనకు ఫస్ట్ మనం చేసిన డేటా మనం కంప్లీట్గా ఒకటి అవుట్ సోర్సింగ్ ఇచ్చేస్తాం సంబంధం లేకుండా ఈ మూడు లేయర్స్ అంటే నా దగ్గర ఇనిషియల్ గా చేసింది మన డేటా సైన్స్ అంటే ఎమోషన్ ని చేసి చెప్పింది ప్లస్ మనకు స్లీపర్ సెల్స్ ఇచ్చిన ఇన్ఫర్మేషన్ కాకుండా కంప్లీట్ రవి గారికి అవుట్ సోర్సింగ్ రవి గారు నాకు మీరు చేసి పెట్టండి ఇప్పుడు ఏంటి డేటా నా దగ్గర ఉన్నటువంటి మూడు రిపోర్ట్లు నాలుగు రిపోర్ట్లు ఒక లైన్ లో వెళ్తున్నాయంటే కరెక్ట్ గా వెళ్తున్నట్టు అర్థం ఎక్కడ తేడా ఉంది వాళ్ళు ఇచ్చిన అవుట్ సోర్సింగ్ మిస్ అయింది లేకపోతే మనకి ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మిస్ అయింది కంపేర్ చేసినప్పుడు ఒక విలేజ్ ఎగిరిపోతుంది అంటే మళ్ళీ ఇంకోసారి మనం కూడా వెరిఫై చేసుకుంటాం నాలుగు ఇయర్స్ వెరిఫై చేసి అంత అంత ఇచ్చి అక్కడ ఎక్కడ సమీకరణాలు మీరు మార్చుకోవాలి ఏ విలేజ్ కి మీ విలేజ్ కి తేడా ఉంది మీరు గెలవాలంటే ఏ అంశాలు ప్రభావితం చేస్తాయి స్ట్రాటజీ అంటే ఈ భాగాల్లోకి వస్తాయి ఇవి కన్సాలిటీ రిపోర్ట్ ఇస్తాం కాబట్టి ఆబ్వియస్గా ఆ మార్జిన్ డిఫరెన్స్ అంటే ఒక ఎమ్మెల్యే అభ్యర్థికి చేసినప్పుడు మీరు అబ్జర్వ్ యూట్యూబ్ కోసము వ్యూవర్షిప్ కోసము ఇంత మీరు చెప్పినట్టు కోట్లాది మంది చూసి ట్రెండింగ్ అయిపోవాలని ఉండాలని కోరిక నూట డెబ్బై ఐదు స్థానాల్లో మీరు రిపోర్ట్స్ కరెక్ట్ గా తీసుకున్నారా ఏదైతే ఇప్పుడు ఈ లేయర్స్ చెప్పారు విలేజ్ వారి రిపోర్ట్లు చాలా ఒక ముప్పై నలభై గ్రామాల వరకు తీస్తాం సార్ మండల వారి రిపోర్ట్లు ఎక్కువ తీస్తాం ఓకే ఎందుకంటే విలేజ్ వారి రిపోర్ట్ అంటే అంటే ఆర్డర్ వచ్చి మనం చేపిస్తే గానీ ఎందుకంటే దానికి అంత అమౌంట్ ఖర్చు పెట్టి అనవసరం సో మండలవారి రిపోర్ట్లే మేము ఎక్కువ తీసుకుంటా ఉంటాం వాళ్ళు మండలవారి రిపోర్ట్ ఉంటే మండలవారి రిపోర్ట్ ఆర్డర్ ఇస్తాం దగ్గరికి వచ్చేసరికి ఫస్ట్ విలేజ్ వారికి తీసుకుంటారు సార్ మీరు దగ్గరికి వచ్చేసి మండల వారికి తీసుకుంటారు ఇంకా ఎలక్షన్ దగ్గరకు వచ్చేసరికి మెజారిటీ తీసుకుంటారు అంటే మీరు శాంపిల్స్ తీసుకునేటప్పుడు ఏంటి ఏం అడుగుతారు ఏం చెప్తే ప్రజల నుంచి అభిప్రాయం ఎలా సేకరిస్తారు మీరు అంటే ఈ మూడు లేయర్స్ చాలా ఇంపార్టెంట్ సార్ మాకు మీకు చాలా సార్ మీరు క్వాలిటీ అదిరిపోయింది ఆ షార్ట్ సీన్ అదిరిపోయింది కెమెరా ఏం ఆడారు కానీ కెమెరా కూడా ఇంపార్టెంటే బట్ మీరు డైరెక్షన్ షట్స్ గ్లైటింగ్ ఎన్ని ఉంటాయి కదా సో కూడా おで。 మా మేము వాడే డేటా సైన్స్ అల్గరిథమ్స్ ఇంపార్టెంట్ మాకున్న స్లీపర్ సెల్స్ ఇన్ఫర్మేషన్ ఇంపార్టెంట్ ఇనిషియల్ గా మేము బ్యాక్గ్రౌండ్ లో ఆల్రెడీ చేస్తున్నాం కాబట్టి ఆ డేటాను బట్టి వెరిఫై చేయడం ఇంపార్టెంట్ వాళ్ళు ఆఫీస్ గా ఏ క్వశ్చన్ అడిగినా ఒక పది క్వశ్చన్ ఉంటాయి సార్ ఆఫీస్ క్వశ్చన్ ఎలా ఉంది ఏ పార్టీకి కొట్టేద్దాం అనుకుంటున్నారు చివరికి వచ్చే క్వశ్చన్ డ్రైవ్ చేస్తాయి ఇన్ని మామూలు మీద బలాలు ఏంటి బలహీనత మనకు బలాలను అవసరం బలహీనతలు అవసరం ఈ కాదు మెయిన్ చివరికి అతను డ్రైవ్ చేసి స్టార్ట్గా ఎవరు కొట్టి వేద్దాం అనుకుంటున్నారు అనేది చెప్పరని ఇంకేంటే సంగతులు ఉన్నారని చెప్పి అన్ని వస్తాయి చివరికి మనకు కావాల్సిన అంశం ఏంటి మీరు అమ్మాయిని పెళ్లి చేసుకుంటారు పెళ్లి చేసుకోకూడదు ఫైన్ ఒక మాట చెప్పాలి పెళ్లి చూపుకి వెళ్ళిన తర్వాత తర్వాత అంతా బాగుంది కట్నాలు బాగున్నాయి అన్ని ఫైనల్గా మేము ఎక్స్పెక్ట్ చేసేది ఏంటి మీరు ఊ అంటే అమ్మ అమ్మాయిని ఇద్దాం వెయిట్ చేస్తుంటాం సో అలాగే మేము ఎక్స్పెక్ట్ చేసే ఫైనల్ ఆన్సర్ అది చివరికి డ్రైవ్ చేసేదాన్ని రకరకాల ఆప్షన్స్ ఉంటాయి అనమాట ఓవరాల్ గా ఒక పేరల్ గా మనం ఆ క్వశ్చన్ వైపు మళ్ళీ దానికి చివరికి ఫైనల్ గా క్వశ్చన్ కావాల్సింది మీరు ఎవరికి ఓటేద్దాం అనుకుంటున్నారు ప్రశ్నకి వస్తారు ఇన్ఫర్మేషన్ మీరు ఎలా గ్యాదర్ చేస్తారు అనేది వాళ్ళు మనకు ఇప్పుడు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో మీరు మీ లేయర్స్ ప్రకారం మీ స్లీపర్ సెల్స్ అన్నారు సో మీ టీం అంతా వర్క్ చేసింది మీకు వచ్చిన రిపోర్ట్ ఇది సో అంటే ఎక్కువగా ప్రభుత్వం మీద వ్యతిరేకత కనబరిచిన అంశాలు ఏంటి వ్యతిరేకత కనపడిన అంశం కూటమి ఈ రెండు కలపాలి సార్ కోటమే అనేది ప్రధానంగా వచ్చినటువంటి అడ్వాంటేజ్ కోటమే లేకపోతే ఇంత టైట్ ఫైట్లు ఉండేది కాదు అంటే మంచి వైసీపీ మంచి టైట్ ఫైట్ ఇచ్చే నియోజకవర్గాలు చాలా ఉండేవి మీకు విడివిడిగా పోటీ చేస్తుంటే డెఫినెట్ గా మళ్ళీ వైసీపీ వచ్చే అవకాశం వచ్చేది లేదనేది ఇంకా చాలా ఫ్యాక్టర్స్ మీద ఆధారపడుతుంది టైట్ ఫైట్ అయితే ఖచ్చితంగా ఫైట్ చాలా నియోజకవర్గాలు ఇచ్చేది మీకు జనసేన సపోర్ట్ లేని విలేజ్ ఉండదు ఆబ్వియస్ గా దాని దాంట్లో వన్ ఉండొచ్చు టూ ఉండొచ్చు లాస్ట్ టైం పవన్ కళ్యాణ్ గారికి ఈ టైం టూ కూడా సపోర్ట్ చేశారు ఓకే ఇప్పుడు క్లియర్ ఏంటంటే ఒక ఫ్యామిలీలో నలుగురు వ్యక్తులు ఉంటే ఇద్దరు పిల్లలు జనసేన కోటేద్దామని గట్టిగా ఉన్నా కానీ అమ్మా నాన్న రెడీగా లేరు ఏ వాళ్ళకి మనం ఏం చేసేదని చెప్పి అన్నట్టు ఒక ఏ ఒక ఉండేది అనమాట అదే ఈ పదివేల ట్రావెల్ చూసిన తర్వాత వీళ్ళు కూడా వీళ్ళతో పాటు జాయిన్ అయ్యేదానికి కనెక్ట్ ఉండదు అట్ ది సేమ్ టైం అదర్ లో నేను వైఎస్ఆర్ సిపిస్తున్నాను పులివేందులో నేను వైఎస్ఆర్ అక్కడ తిరుపతిలో అనుకున్నా కానీ అక్కడ మటుకు పవన్ కళ్యాణ్ గెలవాలి అన్న సానుభూతి ఒక ఒక లేయర్ ఒకటి ఫామ్ చేసుకోగలిగారు సో ఎక్స్ట్రా లేయర్ అనేది ఇది ఇంకొంచెం అడ్వాంటేజ్ అయింది అది కాకుండా ఎక్స్ట్రా నెగిటివిటీస్ అంటే రోడ్లు కావచ్చు కరెంట్ బిల్స్ కావచ్చు లేకపోతే లిక్కర్ మీద వచ్చిన ఎఫెక్ట్ కావచ్చు లేదా రాజధాని మీద ఎఫెక్ట్ వచ్చి కావచ్చు లేదా వైజాగ్ అంటే ఒక ప్రాంతంలో ఒక్కొక్క రకంగా ఎఫెక్ట్స్ ఎక్కువ మారుతుంటాయి లేదా వైజాగ్ ప్రజలు ఎక్కువ ఓన్ చేసుకోవచ్చు రాజధాని లేదా కడపలో జరిగిన ఇష్యూస్ కావచ్చు లేదా ఆల్రెడీ ఉన్నటువంటి నెగిటివిటీ కావచ్చు లేదా ఎంప్లాయిస్ రాని వాళ్ళు ప్రిపరేట్ ప్రిపరేషన్ అవుతున్న వాళ్ళు నోటిఫికేషన్ రాని అంశాలు కావచ్చు ఇలా ఒక్కొక్క అంశం ఒక్కొక్క అంశం ఇది కాకుండా బంతగుతుగా పది పర్సెంట్ తీసి వైఎస్ఆర్ అకౌంట్ నుంచి మీకు కూటం అకౌంట్ లో వేయాల్సి వస్తుంది ఓకే సో ఇంకొకటి సంక్షేమ పథకాలు మమ్మల్ని గెలిపిస్తాయని చెప్పేసి చాలా సందర్భాల్లో చెప్పారు సో ప్రతి నియోజకవర్గంలో కూడా యాభై ఒక్క శాతం ఓట్లు ఇస్తే మనం గెలుస్తాం కదా మనం ఎందుకు గెలవలేం నూట డెబ్బై నూట డెబ్బై సాధించాలి మన క్రైటీరియా ప్రతి ఇంటికి సంక్షేమ పథకం ఏదో ఒక రూపంలో ఒక్క పథకమైన వస్తుంది సో మనకు ఓటేస్తారు ఈ నమ్మకం వైసీపీలో కనిపిస్తోంది పెరిగిన భారీ పోలింగ్ శాతం కూడా సో మాకు అడ్వాంటేజ్ ఎందుకు కాదు ప్రభుత్వ వ్యతిరేకతను ఎందుకు అనుకుంటారు అని చెప్పి వైసీపీ నుంచి వస్తున్నటువంటి కామెంట్ ఏమంటారు నేను గడిచిన ఏడు సంవత్సరాలుగా వందలాది ఇంటర్వ్యూలు వందలాది వీడియోస్ చేసిన సార్ ప్రతి వీడియో చూడండి కేవలం లాస్ట్ టైం పసుపు కుంకుమప్పుడు ఇదే కమెంట్ చేశాను లేకపోతే నీరు చెట్టు మీద కావచ్చు ఇంకోటి రుణమాఫీ మీద దీని మీద ఎలక్షన్కెళ్తాము అంటే ఇంత మనం డబ్బులు వేసామంటే అంత డబ్బులు పడవు మహిళలంతా సాయంత్రం వరకు రాత్రి పద్దాకున్నారు ఈ మహిళలంతా మన ఓట్ బ్యాంకింగ్ అని మురిసిపోయేదానికి ఆ పార్టీ గాని ఈ పార్టీగా ఇప్పుడు వర్క్ అవుతుంది మహిళలు కూడా రకరకాలు ఉంటారు వృద్ధుల్లో కూడా రకరకాలు ఉన్నట్టు మీకు ఓన్లీ మహిళలు ఎటువైపు ఉన్నారు అంటారు మహిళలు చెప్పలేమో మహిళలంతా అనేది వదదు మెజార్టీ మహిళలు మహిళల అంట్లోనే కోటమి కోటం వైపే ఉన్నారు మెజారిటీ మహిళలు మహిళలు సాయంత్రం వరకు ఉన్నారని లేదా ఆ సాయంత్రం వరకు ఉన్న మహిళలు ఏది సిట్టింగ్ గవర్నమెంట్ కి వేస్తారని ఆ లాజిక్ కరెక్ట్ కాదు ఓకే సో ఇంకోటి పీఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు గెలిచేస్తున్నారు మీ సర్వే ప్రకారం మెజార్టీ ఎంత రావచ్చు అంటే మీకు ఉన్న ఫ్రీడమ్ మాకు ఉండదు కాబట్టి మెజారిటీ తక్కువ తక్కువ ముప్పై వేలు చెప్తాం సార్ ముప్పై తక్కువ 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 థర్టీ ప్లస్ థర్టీ అంటే నెంబర్ చెప్తే దాని మీద పట్టేసుకుంటారు కాబట్టి చిన్న ఇరవై ఒకటి ఇరవై ఒకటి ఇచ్చేసారు ప్రీ పోల్ అప్పుడే మాకు పద్దెనిమిది వరకు ఆగేది సార్ ఒక రాజ్యం రైల్వే కోడూరు మనకు ఇంకోటి ఒకటి పాల్గొండేదో ఇట్లాంటి డిఫరెన్స్ ఉంది ఓవరాల్ గా అంటే టైట్ ఫైట్ లో ఉన్నాయి అనిపించింది అవి తర్వాత ఒకసారి జిల్లాల వారిగా మనం మాట్లాడుకుందాం కేకే గారు శ్రీకాకుళం జీరో ఒకటి కూడా గెలిచే పరిస్థితి లేదు విజయనగరం జీరో ఇచ్చేసారు తర్వాత విశాఖపట్నం ఓన్లీ ఒకటి అంటే ఇక్కడ విజయనగరం చూస్తే మీకు బొత్స సత్యనారాయణ గారికి టైట్ ఫైట్ సార్ బాగుగా ఏ ఎలక్షన్స్ ఆయనకి ఆల్రెడీ ఇంత ఎక్స్పీరియన్స్ లో ఎట్స్ మేము తప్పు అనుకుందాం ఆయన టైట్ ఫైట్ లో రేపు పొద్దున వెయ్యి రెండు వేలు ఓట్లతో గెలిచేశారు అనుకుందాం బట్ స్టిల్ మేము అంత విజయనగరంలో ఆయన స్ట్రైట్ ఫైట్ ఉంది అని ఆయన కూడా ఫీల్ అయ్యే పొజిషన్ లో ఉన్నారు ఇప్పుడు ప్రస్తుతానికి అవునా విశాఖపట్నం ఓన్లీ ఇచ్చినట్టున్నారు విశాఖంలో ఉందండి ఓకే గోదావరి తులి ఇచ్చారు దాంట్స్ ఇట్ రాజా అనుకుంటా అక్కడ అక్కడ గెలిచేస్తున్నారా మీ లెక్క ప్రకారం అంటే నేను మాకు మీరు క్లోజ్ గా అప్లవ్ చేస్తే ఏ ఆరు నియోజర్ కన్ఫర్మ్ ఉన్నాయి మిగతా ఎనిమిది యూజర్ గార్లు ఈ దాంట్లో ఒక పద్నాలుగు రెండు సెక్రటరీ డివైడ్ చేసి ఈ ఆరు కన్ఫర్మ్ గా గెలిచేది ఉన్నాయి ఈ ఎనిమిది మటుకు టఫ్ టఫ్ లో ఉన్నాయి బట్ వి ఆర్ ఇంక్లైన్ టువర్డ్స్ వడ్స్ వైఎస్ఆర్సీపీ మే బి గెలవచ్చు అని ఒక ఎనిమిదిలో కూడా మళ్ళీ డౌట్ పెట్టారు డౌట్ ఉన్నాయి ప్లస్ మేము కూడా తప్పులు చేస్తుండొచ్చు కదా ఇంకో బయట కూడా నాలుగు రావచ్చు బట్ ఈ ఎనిమిదిలో కూడా పోవచ్చేము బట్ ఒక లైన్ చాలా జాగ్రత్తగా వేసుకుంటూ ఒక మనం ఒక లడ్డుని ఎట్లా అంటే ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని బట్టి పది పది కింద కూడా రావచ్చు నాలుగు ఎలా వస్తాయి అంటున్నారు నేను అప్పుడు అడిగినప్పుడు ఇట్లా తప్పు చేయండి వచ్చాము నాలుగు నాలుగు వచ్చేమో అని అంటున్నాను బట్ అదే విషయం మేము వేసిందంటూ కూడా తప్పులే ఆస్కారం ఉంది నేను క్లియర్ కట్ గా కూడా చెప్పాం పద్నాలుగు రౌండ్ ఫిగర్ చెప్పట్లే ఈ నియోజకవర్లు ఇప్పుడు మీరు చెప్పినట్టు తుని ఉంది లేదా ఆత్మగురు పోవచ్చు లేకపోతే ఇంకోటి ఉంది ఏదైనా పోవచ్చు ఆ ఎనిమిది నియోజకవర్గాలు అవి చెప్పం క్లియర్ కట్ గా కృష్ణ గుంటూరులో మళ్ళీ జీరో జీరో రాజధాని తిరువురు పామర్రు పిరిపోల్ వరకు టైట్ అనిపించాయి సార్ అవి కూడా డిఫెండ్ చేస్తాయ్ అనిపించాయి పోస్ట్ పోల్ చేశాక అవి కూడా ఎడ్జిల్ దాటేస్తాయి అనిపించాయి మేము తిరువురు పామర్రు విషయంలో డౌట్ మేము డౌట్ వెయ్యి రెండు వేలు తగ్గి అనుకోండి మేము అనుకున్న దానికి అప్పుడు ఆఫీస్ గా ఏదో ఒక న్యూజర్ కొట్టచ్చు మేము చెప్పేది ఓవరాల్ మేము చెప్పిన నంబర్ లో ఒక నాలుగు ఐదు న్యూజర్ ఇటు రావచ్చు ఇటు రావచ్చు బట్ మేము సేఫ్ వెళ్ళకుండా ట్వంటీ ఫైవ్ ప్లస్ ఆర్ మైనస్ టెన్ చెప్పన్నారు చాలా మంది నా టీము అప్పుడు కూడా మీరు నెంబర్ లో క్లోజ్ ఉంటుంది ఇటు వచ్చినా మీరు సేఫ్ జోన్ కదా ఇంత ఎక్స్పీరియన్స్ ఎక్స్పీరియన్ షార్ప్ సర్వే కంపెనీకి మన ఫాలో అవుతున్నప్పుడు నైన్టీ పర్సెంటేజ్ పెంచుకుందాం అని ప్రకాశం ఒకటి ఎరగొండ పాలం ఇచ్చినట్టున్నారు మీరు సో నెల్లూరులో రెండు ఇచ్చారు సర్వేపల్లి ఆత్మకూరు సర్వేపల్లి బాగా గుర్తు గుర్తు పెట్టుకున్నాను సర్వేపల్లి సోమిరెడ్డి కదా యాక్చువల్గా ఆయన ఏంటి ఓడిపోతున్నారా అదే సార్ సోమిరెడ్డి గారికి స్టిల్ ఈ రోజు గెలిచేదానికి కూడా ఆస్కారం ఉంది బట్ మీరు చెప్పినట్టు ఆనవ రామారెడ్డి గారు కూడా గెలిచేదానికి ఆస్కారం ఉంది ఆత్మకూరులో బట్ ఆ ఎనిమిది నియోజకవర్గాలు చాలా టైట్ గా పెట్టి వి డిసైడెడ్ ఓకే ఆ నియోజకవర్గ పరిస్థితులను బట్టి మరి వేరే చేయలేదంటే ఈ నియోజకవర్గ పరిస్థితులు కొంచెం వైసీపీ ఫేవరబుల్ గా ఇప్పుడు కూడా వెయ్యి రెండు వేల ఓట్లతో ఇంక్లైన్ చేయడానికి ఆస్కారం ఉంది కాబట్టి చెప్పాం అక్కడ ఎమ్మెల్యే గారి మీద అభిప్రాయాన్ని ఆలోచించి చిత్తూరు మూడిచ్చారు ఏది గంగాధర నెల్లూరు ఒకటి పొంగునూరు ఒకటి చంద్రగిరి ఒకటి ఇప్పుడు పొంగునూరు కన్ఫర్మ్ చేశారు ఇప్పుడు చంద్రగిరి చూస్తే మీకు పులివర్తి నాని టీడి పులివర్తి ఆయన ఓడిపోతున్నాడు అదే అంటే అది ఓడిపోతున్నాడు చెప్పట్లేదు నేను టైట్ ఫైట్ లో ఉంది బట్ వి ఇంక్లైన్డ్ టు మీరు వైసీపీకి ఇచ్చే సర్క వైసీపీకి ఆ బ్రాకెట్ ని డిఫరెన్షియేట్ చెప్పి చెప్పి ఎక్స్ప్లెయిన్ కూడా చేసాం ఇప్పుడు రేపు పొద్దున అనంతపురం ఎలాగో టీడీపీ జిల్లా మళ్ళీ జీరో చేశారా అట్లా సార్ మేము మీకు జిల్లా అని కనపడుతుంది సార్ ఆ నియోజవర్గానికి ఆ నియోజకవర్గమే మనం సెగ్రిగేట్ చేసాం జిల్లాకి ఒక ఫీలింగ్ ఉండదు కదా ఆ జిల్లా జిల్లా అంటే ఆ నియోజకం ఆ ఫీలింగ్ ఉండదు నియోజకవర్గ ఓటర్కి మన శ్రీకాకుళం అంతా ఈసారి ప్రశ్న అర్థం ఏంది బట్ ఇండిల్ నా ఓటు ఎవరికి వేస్తాను ఓట్లకి అందరూ కన్సల్టేట్ చేసి మనం పద్నాలుగు తీసుకెళ్ళాలి అనే కాదు కదా అంటే చూసిన తర్వాత జనరల్ ప్రాస్పెక్టేషన్ అదే విధంగా ఉంటుంది శ్రీకాకుళం తెలుగుదేశం పార్టీ కొంచెం బాగుంటది కాబట్టి ఇక్కడ జీరో గోదావరి జిల్లాలో పూర్తిగా జీరోలు జీరోలు కనిపిస్తుంది మొత్తం నాలుగు గంటలు కూడా లేదు ఫైనల్ గా మంత్రుల గురించి ఒకసారి మాట్లాడుకుందాం సార్ రోజా గారు ఏంటి సార్ కష్టమే తర్వాత కొడాల నాని గారు కష్టమే సార్ కష్టమే అమ్మడు రాంబాబు కష్టమే సార్ ఇంకే ఇంకే లిస్ట్ అడగాల్సిన సార్ మన తుని తుని పొంగునూరు పులివెందుల మినిస్టర్ ఆయన కూడా వన్ ఆఫ్ ది మినిస్టర్ అనుకుంటే ఈ ముగ్గురు మినిస్టర్లు తప్పి ఇంకోటి గెలవ వస్తారు హండ్రెడ్ పర్సెంట్ సో షర్మిల పరిస్థితి సార్ కడప నియోజకవర్గంలో సార్ ఆబ్వియస్ గా పార్లమెంట్ స్థాయిలో కడపలో చాలా ఎఫెక్ట్ ఉంది ఆ క్రాస్ ఓటింగ్ ఎక్కువ అవినాష్ గారికి అసెంబ్లీ కేసినా గానీ క్రాస్ ఓటింగ్ టిడిపి గానీ షర్మిల గారికి కానీ కేసే ఆస్కారం ఉంది కాబట్టి పార్లమెంట్ ఇరవై ఐదుకి ఇరవై ఐదు పార్లమెంట్ కూటమి గెలిచినడానికి ఆస్కారం ఉంది సో ప్రీపోల్ లో మాకు ఓన్లీ రాజంపేట కడప ఓన్లీ అరకు పార్లమెంట్ పార్లమెంట్లో లో నిలబడ్డాయి మోస్ట్ పోల్ లో ఫస్ట్ రాజంపేట వెళ్ళిపోయింది తర్వాత అరకు ఈ కడప మాత్రం నిలబడ్డాయి తర్వాత కొంచెం వెరిఫై చేసాక అరకు వెళ్ళింది లాస్ట్ లో వెళ్ళింది కడప ఓకే సో కడప డెఫినెట్ గా షర్మిలో ఉండొచ్చు మోస్ట్లీ టీడీపీ లేదంటే కనుక శర్మ అవినాష్ రెడ్డికి ఛాన్స్ లేదు టూ మచ్ క్రాస్ ఓటింగ్ లో పడ్డాయి సో అవినాష్ రెడ్డికి ఛాన్స్ లేదు అక్కడ మేబీ మోస్ట్లీ థర్డ్ థర్డ్ పొజిషన్ కి వెళ్ళడానికి ఆస్కారం ఉంది అవినాష్ సో ఓకే సార్ నాలుగో తారీఖు అంటే రేపే కాబట్టి రిజల్ట్ కూడా వస్తుంది రిజల్ట్ తర్వాత ఒకసారి మళ్ళీ మా ఇంటర్వ్యూ ఎలా మాట్లాడదాం పూర్తిగా 10 మార్నే ఇర్బడ్నా కానీ నా కాన్ఫిడెన్స్ ఇప్పటికి ఏంటంటే ఈస్ట్ నుంచి చెప్పి నేను వెస్ట్ కి వెళ్దాం ఓకే ఏది కలుస్తుందో చెప్తే లిటిల్ బిట్ ఉంటది తర్వచ్చు ఎందుకంటే నేను నాలుగు లక్షన్స్ కాబట్టి ఒకటి మిస్ అయినా నాలుగు మిస్ అవుతాయి కదా రెండు మిస్ అంటే నాలుగు నాలుగు ఇప్పుడు ఇప్పుడు మన టీవీ వేదికగా ప్లస్ ఆర్ మైనస్ ఇవ్వండి కి ఎంత ఇస్తారు దాకా అలాగే కింద కూడా ఉంది వాళ్ళకి లాస్ట్ అలాగే కింద కూడా ఉంది ఇది కూడా మైనస్ ఆఫీస్ టెన్ లోపల సింగిల్ నైన్ కూడా ఆస్కారం ఉంది నైన్ టు ట్వంటీ త్రీ